Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఏంటి తమలపాకు చూపిస్తున్నాను? తమలపాకు అనగానే తాంబూలం కదా ఉండాల్సింది. తాంబూలంలో ఆకుతో పాటు అరటిపండో లేదా వక్కో ఉండాలి. అలాంటిది ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, చింతపండు, టమాటా చూపిస్తున్నాను అనుకుంటున్నారా? తమలపాకుతో ఎన్నో recipes చేసుకోవచ్చు అని చెప్పి నేను ఇంతకుముందు తమలపాకు రైస్ చేసినప్పుడు చెప్పానండి. ఇప్పుడు తమలపాకుతో మనం ఒక మంచి రెసిపీని అయితే చేసేసుకుందాం. అదేనండి, తమలపాకు పిక్కిల్ని అయితే మనం చేసేసుకుందాం. దానికి కావాల్సిందల్లా చూస్తున్నారు కదా, ఎండుమిర్చి, చిన్నులపాయలు, చిన్న అల్లం ముక్క, పచ్చిశనగపప్పు, కొంచెం ధనియాలు. ఇవి తీసుకుని ధనియాలు పచ్చిశనగపప్పు వచ్చేసరికి ఎటువంటి ఆయిల్ లేకోకుండా ఇలా ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకోండి. వీటితో పాటే ఎండుమిరపకాయలను కూడా కొంచెం వేయించేసేసుకోండి. ఇవి చల్లారే లోపు తమలపాకులను అయితే శుభ్రంగా కడిగేసేసి తొడుములవి తీసేసి పక్కన ఆరబెట్టేసేయండి. ఇలా వీటిని డ్రై రోస్ట్ చేసేసుకుని పక్కన చల్లారబెట్టేసుకోవాలండి. ఇది కంప్లీట్గా చల్లగా అయిపోయిన తర్వాత మాత్రమే మనం మిక్సీ అయితే పట్టేసుకోవాలండి. ఫైన్ పౌడర్గా అయితే మనం చేసుకుని దీన్ని పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడైతే ఇది చల్లారాలండి. ఈలోపు మనం ఒక హాఫ్ కేజీ టమాటాలను అయితే తీసుకున్నానండి నేను. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసి కొంచెం ఆయిల్ వేసేసి ఇలా మగ్గబెట్టేసుకోవాలండి. దీంట్లో మీకు స్పైస్ ఎండుమిర్చి అది వేసాం కదండి, అవి సరిపోవు, మేము కొంచెం స్పైస్ ఎక్కువ తింటాము అనుకున్నట్లయితే ఒక 2-3 పచ్చిమిర్చి అయినా ఎండుమిర్చి అయినా యాడ్ చేసుకోవచ్చు. దీంట్లోనే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా పెట్టేసేసినట్లయితే అది తొందరగా మగ్గిపోయిద్దండి. చూస్తున్నారు కదా, ఇలా తమలపాకులు తొడాలది తీసేసి క్లీన్ చేసేసి పక్కన పెట్టేసేసానండి. ఇప్పుడు వీటిని వచ్చేసరికి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకోవాల్సి ఉంటుంది. ఇవి లేతగా ఉన్నాయి కాబట్టి ఎక్కువ ఘాటు అనేది ఉండదండి. అందువల్ల నేను ఒక 15 ఆకుల వరకు తీసుకున్నాను. ఈ తమలపాకులు ముదురుగా ఉన్నట్లయితే కొంచెం క్వాంటిటీ అనేది తగ్గించుకోండి. ఈ టమాటాలు అవి బాగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి తమలపాకు రేకుల్ని కూడా దీంట్లో వేసేసి జస్ట్ 1 మినిట్ మగ్గితే చాలండి. ఎక్కువసేపు అయితే మగ్గాల్సిన అవసరం లేదు. చూస్తున్నారు కదా, 1 మినిట్కి ఆ వేడి కూడా ఉంటుంది కదండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేడి అది ఉంటుంది కదా, ఆ వేడికి ఇవి మగ్గిపోతాయండి. సీజనల్గా వచ్చే జలుబు, దగ్గు ఇలాంటి వాటికి ఈ తమలపాకుతో చెక్ పెట్టేయచ్చండి. అంతేకాకుండా డయాబెటిక్ పేషెంట్లకైతే మరీ మంచిదండి. అంతేకాకుండా జీర్ణక్రియని ఇది మెరుగుపరుస్తుంది. అందువల్లనేమో భోజనం అది అయిపోయిన తర్వాత చాలామంది ఈ కిల్లి అనేది వేసుకుంటూ ఉంటారు. మరి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నటువంటి ఈ తమలపాకుని కేవలం తాంబూలానికే పరిమితం చేయకుండా వీటితో ఎన్ని recipes అయితే చేసుకోవచ్చో అవన్నీ తెలుసుకుని వన్ బై వన్గా చేసుకున్నట్లయితే ఆరోగ్యం కూడా వస్తుంది కదండి. మరి నెక్స్ట్ వచ్చేసరికి ఈ ముందుగా వేయించి పక్కన పెట్టుకున్నాం కదండి ధనియాలు, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి, వీటిని మిక్సీ జార్లో వేసుకుని టేస్ట్ తగినట్లుగా సాల్ట్ కూడా యాడ్ చేసి ఫైన్ పౌడర్గా పట్టేసేయండి.
నెక్స్ట్ వచ్చేసరికి కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసేసి అల్లం ముక్క చూపించాను కదండి, దాన్ని చిన్న చిన్న పీసెస్గా చేసేసుకుని దీంట్లో యాడ్ చేసేసేయాలండి. ముందుగా చల్లారి పెట్టుకున్నటువంటి టమాటా మిశ్రమాన్ని కూడా కలిపేసేసి ఒకసారి మిక్సీ పట్టామంటే నోటికి ఎంతో రుచిగా ఉన్నటువంటి, కొంచెం ఘాటుగా ఉన్నప్పటికీ టేస్టీగా ఉంటుందండి. తమలపాకు పిక్కలు అనేది రెడీ అయినట్లే. పోపు అనేది మీ అందరికీ తెలిసిందే కదండి, అందువల్ల నేను ప్రత్యేకించి చూపించట్లేదు. పోపు కూడా రెడీగానే పెట్టుకున్నానండి. ఇది వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసేసుకుని పోపు అనేది కలిపేసేసుకోవాలండి. ఉప్పు ఏదన్నా ఒకసారి చూసుకుని సరిపోలేదు అని అనుకున్నట్లయితే కొంచెం యాడ్ చేసుకోండి. నాకైతే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. ఇది పోపు కూడా యాడ్ చేసేసుకున్నట్లయితే పచ్చడి అనేది రెడీ అయిపోయిందండి. తినేటప్పుడు చక్కగా టమాటా యొక్క పులుపుదనము, తమలపాకు యొక్క ఘాటుదనము బాగా తెలుస్తుందండి. ఇది వేడివేడి అన్నంలో పచ్చడి కనుక వేసుకుని కొంచెం నెయ్యి అనేది వేసుకుని తిన్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్క రైస్లోకే కాదండోయ్, ఇడ్లీ, దోశ, పెసరట్టు ఇలా దేనిలోకైనా సూపర్ కాంబినేషన్ అని చెప్పుకోవచ్చండి. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. మరి ఈ రోజుకి ఇదే వీడియో అండి. రేపు మరొక చక్కటి వీడియోని మీ ముందుకు తీసుకొస్తాను. అంతవరకు సెలవు. Thank you for watching.